ఒక నీళ్ళ బాటల ధర వచ్చి kuwait కంట్రీలో ఎలక్షన్స్ అని వీళ్ళకు నెలకొచ్చి జీతం మినిమం, వీళ్ళు ఎంతవరకు చదువుకుంటే kuwait వాళ్ళకు ఉద్యోగాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం kuwait వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి మాట్లాడుకుందాం. కువైట్లో మొత్తం జనాభా ఎంతమంది ఉన్నారు, అందులో కువైటీస్ జనాభా ఎంత, వీళ్ళు చేసే జాబ్స్ ఏమిటి, వీళ్ళు చదువు ఎంతవరకు చదువుకుంటారు, వీళ్ళు తినే ఫుడ్ ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మనం పెట్టే వీడియో ప్రతి ఒక్కటి మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు నాకు కొద్దిగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చి కువైట్లో టోటల్ జనాభా ఎంతమంది ఉన్నారనే దాని గురించి తెలుసుకుందాం. కువైట్లో టోటల్ జనాభా 43,30,000 చిల్లర మాత్రమే కువైట్లో నివసిస్తున్నారు. అందులో కువైటీ జనాభా వచ్చి 14 లక్షలు మాత్రమే ఉంది. మిగతా జనాభా అంతా కూడా ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఉన్న వాళ్ళే. ఓన్లీ కువైటీ జనాభా వచ్చి 14 లక్షల చిల్లర మాత్రమే ఇక్కడ ఉంది. ఇంకా రెండోది వచ్చి ఒక్క సంవత్సరానికి ఒక్కొక్కరి పైన తలసరి ఆదాయం $75,000 ఆదాయం అనేది వస్తుంది కువైట్లో ఒక్కొక్కరి పైన ఆదాయం. మన ఇండియా కరెన్సీలో చెప్పాలంటే 57 లక్షల రూపాయలు ఒక్కొక్కరి పైన తలసరి ఆదాయం అనేది కువైట్లో ఒక సంవత్సరానికి సంపాదిస్తుంది kuwait కంట్రీ అనేది. ఇది టాప్ 5లోనే kuwait కంట్రీ కూడా ఒకటి ఉంది. ఇంకా తర్వాత వచ్చి వీళ్ళు ఎడ్యుకేషన్ ఏమిటి అనేది తెలుసుకుందాం. వీళ్ళు ఎంతవరకు చదువుకుంటే kuwait వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి, kuwait వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయా రావా అనేది కూడా మనం తెలుసుకుందాం. kuwait వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా 10 లేదా ఇంటర్మీడియట్ వరకు మాత్రమే చదువుకుంటారు. ఆ పైన పెద్ద చదువులు చదువుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీళ్ళు ఫారెన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ అయితే చదువుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంగ్లాండ్ కావచ్చు, న్యూజిలాండ్, అమెరికా, ఇట్లా ఫారెన్ కంట్రీస్ ఏ కంట్రీకైనా సరే వెళ్ళి చాలామంది కువైటీస్ చదువుకుంటుంటారు. వీళ్ళు మాట్లాడే భాష వచ్చి అరబ్బీ, రెండు వచ్చి ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు ఇప్పుడైతే. ఎందుకంటే ఎక్కువ మంది ఇప్పుడు ఫారెన్ కంట్రీలో చదువుకొని ఇక్కడికి వస్తున్నారు. తర్వాత ఇప్పుడు వీళ్ళు ఇక్కడ చదువుకున్నా కానీ వీళ్ళకి సపరేట్గా ఇంగ్లీష్ క్లాస్ అనేది ఒకటి ప్రతి ఒక్క స్కూల్లో కూడా పెట్టారు. మనకల్లా తెలుగుతో పాటు ఆ హిందీ ఏ విధంగా పెట్టారో అదే విధంగా కువైట్లో కూడా అరబ్బీతో పాటు ఇంగ్లీష్ కూడా ఒక స్టడీ అనేది వీళ్ళకు ఒక సబ్జెక్ట్ అనేది పెట్టడం అయితే జరిగింది. వీళ్లకు జాబ్స్ ఎలా ఇస్తారు అంటే మన సైడ్ అయితే జాబ్స్ రావాలంటే చాలా కష్టపడాలి, మనం చాలా ఎగ్జామ్స్ రాయాలి, దాంట్లో మళ్ళీ కాంపిటీషన్ ఉంటుంది. ఎవరు మెరిట్ ఉంటారో, ఎవరికి ఎక్కువ మార్క్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రమే మనకు ఇండియాలో జాబ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కువైట్లో అలా ఏం ఉండదు. కువైట్లో 10th pass అయి ఉన్నా చాలు, వీళ్ళు 10th వరకు చదువుకొని ఉంటే చాలు, పోలీసు ఉద్యోగాలైనా అలాగే ఏదైనా పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసులో సెక్యూరిటీ గార్డుగా కావచ్చు, లేదా కంప్యూటర్ సెక్షన్స్లో కావచ్చు, లేదా హాస్పిటల్స్లో ఏదైనా చిన్న చిన్న జాబ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా kuwait వాళ్ళకైతే ఖచ్చితంగా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. వీళ్ళ కువైట్లో జాబ్ చేయకుండా ఎవ్వరు కూడా ఉండరు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఆల్మోస్ట్ 100కి 90 మంది జాబ్ అయితే ప్రతి ఒక్కరు కూడా కువైట్లో చేస్తూ ఉంటారు. వీళ్ళకు నెలకొచ్చి జీతం మినిమం 500 దినాల నుంచి 5000 దినాల వరకు ఉంటుంది ఒక్కొక్కరికి. జాబును పట్టించి వీళ్ళకు 500 దినాల నుంచి 5000 వరకు వీళ్ళ జీతాలు అయితే ఉంటాయి. ఇంకా తర్వాత వీళ్ళు తినే ఫుడ్ ఏమిటి? ఇప్పుడు వీళ్ళు తినే ఫుడ్ వచ్చి ఎక్కువ ఫాస్ట్ ఫుడ్డే తింటారు. ఉదయం వచ్చి రొట్టెలు తింటారు, లేదంటే శాండ్విచ్ తింటారు, లేదంటే ఏదైనా బయట నుంచి ఏదైనా తెప్పించుకొని తింటారు. మధ్యాహ్నం ఒక పూట మాత్రమే వీళ్ళు రైస్ తింటారు. వీళ్ళు మధ్యాహ్నం ఒక పూట మాత్రమే రైస్ వండుకొని తింటారు తప్ప నైటు ఉదయము కంపల్సరీగా వీళ్ళు బయట ఫుడ్డే, KFC కావచ్చు, మ్యాక్డొనాల్డ్ కావచ్చు, ఏదైనా బర్గర్స్ కావచ్చు, ఏదో ఒకటి ఇలాంటివి తినేస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కువ కువైటీస్ ఎక్కువ రైస్ అయితే తినరు, ఎక్కువ బయట ఫుడ్ మీదే ఆధారపడి ఉంటారు వీళ్ళు. ఇంకా తర్వాత వచ్చి కువైట్లో ఎలక్షన్స్ ఉంటాయా అని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. kuwait కంట్రీలో ఎలక్షన్స్ అనేటివి ఉండవు. కువైట్లో రాజుల పరిపాలన జరుగుతుంది ఇప్పటికి. 1960లో వీళ్ళకు స్వాతంత్రం రావడం అయితే జరిగింది కువైట్కి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ రాజులే పరిపాలిస్తున్నారు. ఒకే కుటుంబంలోనే ఒకరి తర్వాత ఒకరు వాళ్ళే పరిపాలన అయితే సాగిస్తున్నారు కువైటీస్. అంటే ఇప్పుడు మనలాగా మన ఇండియాలో లాగా ఎలక్షన్స్ జరిగి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక సీఎం ఉంటాడు, ప్రతి జిల్లాకు ఒక ఎంపీ ఉంటాడు, ప్రతి తాలూకాకు ఒక ఎమ్మెల్యే ఉంటాడు. ఆ విధంగా మన దేశంలో ఉంటుంది. కువైట్లో ఇప్పటి వరకు కూడా రాజుల పరిపాలనే సాగుతుంది. అయితే ఇక్కడ ఎలక్షన్స్ అయితే జరుగుతాయి. ఇక్కడ ఎలక్షన్స్ ఎవరికి జరుగుతాయంటే మంత్రులను, ఎంపీలను, ఎమ్మెల్యేలను ఇలాంటి వాళ్ళని ఎన్నుకోవడానికి మాత్రమే ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతాయి. ఆ ఎలక్షన్స్లో ఎవరు గెలిస్తే వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళడం అయితే జరుగుతుంది. 1960 నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ రాజ్య పరిపాలనే సాగిస్తుంది kuwait గవర్నమెంట్. కువైట్లో ఒక నీళ్ల బాటల ధర వచ్చి మన ఇండియా డబ్బుల్లో చెప్పాలంటే 30 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అమ్మడం అయితే జరుగుతుంది. పెట్రోల్ ధర ఎంత ఉంది తెలుసా? ఒక లీటర్ పెట్రోల్ వచ్చి 30 రూపాయల నుంచి 100 రూపాయలు మాత్రమే ఉంది. అంటే పెట్రోల్లో కొన్ని రకాలు ఉంటాయి. ఇక్కడ పెట్రోల్ ధర వచ్చి 30 రూపాయల నుంచి 100 రూపాయలు మాత్రము ఉంది. అంటే పెట్రోల్ 3 రకాలు ఉంది. దాంట్లో మనం ఏ పెట్రోల్ అయితే మనం కారు పట్టుకుంటామో దాని రేటు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పెట్రోల్ ధర అయితే కువైట్లో ఉంది. తర్వాత కువైట్లో ఎక్కడ కానీ మంచినీళ్ళు అనేటివి దొరకవు. ఒక సైడ్ అంతా మొత్తం ఎడారే ఉంటుంది, ఒక సైడ్ అంతా ఇక్కడ సముద్రం మాత్రమే ఉంటుంది కువైట్కు. ఇక్కడ మంచినీళ్ళు అనేటివి ఎక్కడ కూడా దొరకవు. వీళ్లకు మంచినీళ్ళు కావాలంటే సముద్రం నీళ్ళని ఫిల్టర్ చేసుకొని వీళ్ళు మంచినీళ్ళుగా ఉపయోగించుకొని తాగడం కానీ, వంటకు ఉపయోగించుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ వర్షాలు వచ్చి కువైట్లో చాలా తక్కువ వర్షపాతం అయితే, మన ఇండియాలో లాగా ఇక్కడ వర్షాలు అయితే ఎక్కువ పడవు. కువైట్లో వర్షం కూడా చాలా తక్కువ పడుతుంది. సంవత్సరంలో చలి స్టార్ట్ అయ్యేటప్పుడు కొద్దిగా వర్షం పడుతుంది, తర్వాత ఎండలు స్టార్ట్ అయ్యేటప్పుడు కొద్దిగా వర్షం పడుతుంది. మిగతా మన సైడ్ మాదిరిగా వారాలు 10 రోజులు భారీ వర్షాలు, తుఫాన్లు రావడము ఆ విధంగా కువైట్లో వర్షాలు అయితే పడవు. ఇక్కడ వర్షాలు ఎక్కువ పడినాయంటే వీళ్ళకు పెట్రోల్ అనేది తగ్గిపోతుంది. కువైట్లో ఎక్కడ నుండి ఇంత ఆదాయం వస్తుందంటే ఒక పెట్రోల్, ఇక్కడ పెట్రోల్ ఎక్కువగా ఉంది కాబట్టి ఒక పెట్రోల్లో తప్ప వేరే దేంట్లో కూడా కువైట్లో ఆదాయం అనేది లేదు. వేరే దేని పైన కూడా కువైట్లో ఆదాయం అయితే రాదు. ఓన్లీ ఒక పెట్రోల్ పైన మాత్రమే కువైట్లో ఆదాయం అనేది వస్తుంది. పెట్రోల్ ఒకవేళ ఇలా తగ్గిపోయిందంటే కువైట్కు ఆదాయం కూడా తగ్గిపోతుంది. లాస్ట్ కువైటీస్ మళ్ళీ మన ఇండియాకి వచ్చి ఏదో ఒక వర్క్ చేసుకొని, మనం ఇప్పుడు కువైట్కి వచ్చి ఎలా జాబ్ చేసుకుంటున్నామో కువైటీస్ కూడా తర్వాత ఏదో కంట్రీకి వెళ్ళి జాబులు చేసుకోవడం, ఏదో పనులు చేసుకొని బతకాలి. ప్రస్తుతానికి వీళ్ళకి ఇప్పుడు పెట్రోల్లో ఎక్కువ ఆదాయం వస్తుంది కాబట్టి దానివల్ల కువైటీస్ ఇంత మంచి లైఫ్ అనేది అనుభవిస్తున్నారు, మంచిగా జీవిస్తున్నారు కువైటీస్. ఇంకా తర్వాత చాలామంది నన్ను అడిగేది కువైట్లో ఆల్కహాల్ దొరుకుతుందా దొరకదా అని కూడా చాలామంది అడుగుతున్నారు. కువైట్లో ఎక్కడ కూడా ఆల్కహాల్ అనేది దొరకదు. ఇక్కడ మందు అమ్మడం అనేది నిషేధం. ఇక్కడ ఒకవేళ ఎవరైనా మద్యపానం సేవించినా అమ్మినా కానీ పట్టుపడితే వాళ్ళకు ఖచ్చితంగా జీవితకాలం శిక్ష కానీ లేదా ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష కానీ ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా అమ్ముతున్నా కానీ ఎవరైనా తాగి దొరికినా కానీ ఖచ్చితంగా దేశ బహిష్కరణ కూడా చేస్తారు ఇతర దేశస్తులను. ఇక్కడ మద్యపానం అనేది కువైట్లో నిషేధించడం అయితే జరిగింది. కువైట్లో ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి, 55 డిగ్రీలు పైనే ఉంటాయి ఎండలు అయితే. చలి కూడా చాలా ఎక్కువ ఉంటుంది చలికాలం. ఇక్కడ చలి కూడా -0కి పడిపోతుంది ఒక్కొక్కసారి. ఎండలు కూడా 55 డిగ్రీల కంటే ఎక్కువే ఎండలు కూడా కువైట్లో ఉండడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Bye friends.